హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంక ఈరోజు పిల్లల కోసమని లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మార్నింగ్ మార్నింగే వంట మొదలు పెడితే గ్యాస్ అయితే అయిపోయిందండి. సో ఇంకా చేసేది ఏమీ లేక కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మా పిల్లలకి ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. నిజంగా చెప్పాలి అంటే గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద వంట చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాంటి ఎగ్ ఫ్రై అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. అండ్ మీ పిల్లలకు కూడా ఎగ్ ఫ్రై ఇష్టమా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈరోజు వచ్చేసి నేను ఎగ్ ఫ్రై అయితే చేసి పిల్లలకి బాక్స్ పెట్టేసి మార్నింగ్ 8 కల్లా స్కూల్కి పంపించేసానండి. ఇంక ఇప్పుడు గ్యాస్ బుక్ చేసుకుని ఈవినింగ్ వంటకి నేను గ్యాస్ రెడీ చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Please subscribe to my channel. నేను ఎప్పుడు ఎగ్ ఫ్రై చేసినా ఇలానే చేస్తానండి. మా పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టం ఉంటుంది. అండ్ మా అమ్మాయి అయితే ఉల్లిపాయ వేస్తే అసలు తినదు. సో తన కోసం అని చెప్పేసి నేను ఇంకా ఓన్లీ ఎగ్స్తోనే ఇట్లా చేస్తాను. ఏం లేదండి, బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసి దాన్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి అది కొంచెం డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటామే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ స్పైసీనెస్ ఉన్నది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ట్రై చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.